బస్సు యాత్రలో భాగంగా ఎంపీ సంజీవ్ కుమార్ ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డిని ఉద్దేశించి చేసిన వ్యాఖ్యలపై వైసీపీ నాయకులు మండిపడ్డారు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో స్థానిక శిల్ప ఎస్టేట్లోని వైసీపీ కార్యాలయంలో వైసీపీ నాయకులు బుట్టా రంగయ్య, ఇక శాప్ నెట్వర్క్ చైర్మన్ వెంకటేశ్వర్లు, నక్కలమిట్ట శ్రీనివాసులు, కౌన్సిలర్లు శివప్రసాద్, విశ్వనాథ్, రమేష్లు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డిపై, ఎమ్మెల్యే అభ్యర్థి బుట్టా రేణుకపై ఎమ్మిగనూరులో జరిగిన బాలకృష్ణ బస్సు యాత్రలో భాగంగా ఎంపీ సంజీవ్ కుమార్ చేసిన అనుచిత వ్యాఖ్యలను పూర్తిగా ఖండిస్తున్నామని తెలిపారు. ఎంపీ కాకముందు నేతాంజలి కార్యక్రమం ఎక్కడ పోయిందని సూటిగా ప్రశ్నించారు. వయోభారం ఉన్న ఎమ్మెల్యే కె చెన్నకేశవరెడ్డి ఉదయం నుండి రాత్రి వరకు ప్రజాక్షేత్రంలో ఉండే వ్యక్తి అని, మరి ఎంపీగా ఉన్న నీవు ప్రజలకు ఏం చేశావని ప్రశ్నించారు. ఎమ్మెల్యే కె చెన్నకేశవరెడ్డి రెండుసార్లు ఎమ్మెల్యే సీటును త్యాగం చేశారని, ఎమ్మెల్యే బుట్టా రేణుకకు వారి స్థాయికి మించి మద్దతును తెలుపుతున్నారని, ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి ఎంపీ ల్యాండ్ నిధులు కోటి రూపాయలకు ప్రతిపాదనలు పంపితే మీరు ఏం చేశారని అన్నారు. ఎంతోమంది మేధావులైన ఎంపీలను చూశామని, అటువంటి వారిలో ఎంపీ పదవికే మచ్చ తెచ్చిన వ్యక్తి సంజీవ్ కుమార్ అని అన్నారు.
దీంట్లో ఆమె ఎంపీ ఫండ్స్ ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసినారో నేను ఛాలెంజ్ చేస్తున్నా. నువ్వెన్ని చేసినావో నేను ఛాలెంజ్ చేస్తున్నా. రా, కూర్చుందాం రండి, ఎమ్మిగనూరు రండి. మీ అభివృద్ధి ఎన్ని ఎన్ని జరిగినాయో, ఎమ్మిగనూరు పట్టణానికి ఎన్ని చేసినావు, నియోజకవర్గానికి ఎన్ని చేసినావు అనేది నీ అభివృద్ధి గురించి మాట్లాడతాను. నువ్వు ఈరోజు టికెట్ ఇవ్వలేదని చెప్పి నీకు జగనన్న ఎంపీ పదవి ఇచ్చి ఢిల్లీలో పార్లమెంట్లో కూర్చోబెడితే, ఈరోజు టికెట్ నీవు చేసుకున్న నిర్వాకం, ప్రజలకు సేవ చేయలేదు, నీకు టికెట్ రాలేదు. టికెట్ రాలేదని ఈరోజు తెలుగుదేశం చెంతకు చేరి ఇష్టానుసారంగా మాట్లాడితే ఎమ్మిగనూరు ప్రజలు ఒప్పుకోరు, ముఖ్యంగా చేనేతలు ఒప్పుకోం. ఎంతవరకైనా సిద్ధం. నువ్వు అతిగా తిక్క తిక్క మాట్లాడితే నీ నేలక కోసేది కూడా నిజం. This is challenge.
YSRCP ఒక్క సీట్ ఇచ్చింది, టీడీపీ అసలు ఇవ్వలేదు. మరి కుర్రీలందరూ బాగా ఆలోచించుకోవాలా, చేనేతలంతా బాగా ఆలోచించాలా. ఖచ్చితంగా బుట్టారేణుక గారిని గెలిపించుకోవడానికి కృషి చేయవలసింది కోరుకుంటూ, సంజీవ్ కుమార్ గారు ఇకపైన మీరు మాట్లాడవద్దు, మాట్లాడితే ఈ వ్యూవర్ సమాజం భరించదు, తగిన గుణపాఠం మీకు చెప్తాదేంటని ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తున్నాం.
లోన జయనాగేశ్వర రెడ్డి సంజీవ్ కుమార్ పిలిపించుకొని మాట్లాడడం జరిగింది. ఏమని, బుట్టారేణుక మేడం గారు ఏ పని చేయాలన్నా ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి గారు సలహా తీసుకొని, వాళ్ళ సూచన తీసుకొని, ఆయన చెన్నకేశవరెడ్డి గారు ఎట్లా చెప్తే అట్లే చేయాలని చెప్పి అని అన్నాడు. కాలు మొక్కోసారని చెప్పినాడు. సంజీవ్ కుమార్కి ఇంకోసారి సవాల్ విసురుతున్నా, మీరు మా మేడం గారికి 2019 కాళ్ళు మొక్కి ప్రచారం తిప్పించుకున్నారు, ఇది నిజమా కాదా? మేడం గారు పెద్ద ఆయన వయసు రీత్యా పెద్దలు కాబట్టి, సీనియర్ ఎమ్మెల్యే కాబట్టి ఆయన సలహాలు సూచనలు మంచివి చెడ్డవి తెలుసుకోవడానికి మాత్రమే వెళ్తుంది. కానీ మేడంకి అందరూ కావాల్సిన వాళ్ళే. ఆమె విద్యావంతురాలు, సామాజిక స్పృహ ఉంది, ఎవరితో ఎట్లా మాట్లాడాలి, ఎట్లా ప్రచారం చేయాలి, గడప గడపకి ఎట్లా వెళ్ళాలి, అన్ని విషయాల్లో ఆమె తెలివితో పనిచేసుకుంటూ ముందుకెళ్తుంది తప్ప ఎవరు ప్రోత్సాహంతో అవసరం లేకుండా.